రాంపేట అప్పారావు గారికి. Thank you sir.
పర్లేదు సార్, ఆ ఆ దండ మీకు అండదండ కాబట్టి దాన్ని మీరు అండదండలుగా స్వీకరించి మా ప్రజలను ఉద్దేశించి మీరు నాలుగు మంచి మాటలు మీరు మాట్లాడండి.
మాట్లాడండి సార్, పర్లేదు మాట్లాడండి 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 మాట్లాడండి.
మాట్లాడండి. ఒక్క నిమిషం.
Respected ladies and gentlemen, today I am very happy to inform you that
Sir ఇది కర్నూలు సార్, తెలంగాణ, తెలుగు తెలుగు మాట్లాడతారు. ఇంగ్లీష్ అంటే అక్కడ తెలుగు ప్లీజ్.
గౌరవనీయులైన పూజనీయులైన రాయలసీమ బిడ్డలందరికీ నమస్కారం. రత్నాల సీమ రాయల
కొద్దిగా right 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 left చిన్నగా చిన్నగా ముందా ముందుకయ్యా కొంచెం బ్యాక్ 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 రా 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 ఇప్పుడు రైట్ ఇప్పుడు రైట్ ఇప్పుడు రైట్. మీరెందుకు సార్ అటు లెఫ్ట్ రైట్ తిరుగుతున్నారు?
మీరే కదా sir left right back front అని చెప్పారు.
మీరెక్కడ సార్? మా సిస్టమ్ మైక్ సిస్టమ్ వాళ్ళకు ఆ సౌండ్ స్పీకర్లు లెఫ్ట్ రైట్ పెట్టి చెప్పుకోండి సార్.
Sound system ఒక్కసారి కార్యకర్తకి క్లాప్స్ ఇద్దామండి.
yes ఓకేనా? ఒక్క నిమిషం సార్, మాట్లాడే ముందు మైక్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మాట్లాడండి సార్ ప్లీజ్. హలో హలో
సోదరులారా
వినపడుతుంది సార్? కరెక్ట్గా వస్తుంది? అక్కడ వస్తుందా? వస్తుంది. హలో
సోదరులారా,
వస్తుంది సార్, లెఫ్ట్ వల్ల కూడా వచ్చింది
ఆ గుండాయిని ఒకసారి రమ్మనండి ఒకసారి.
సార్. గుడ్ గారు ప్లీజ్ రండి సార్, రండి సార్. సార్ ఏదో చెప్పాలనుకుంటున్నాను మిమ్మల్ని
ఏ ఏంటమ్మా ఏంటి డిస్టర్బెన్స్ అంటే?
I'm the respectable person in the society.
Sir. Telugu Telugu అది కష్టం.
నేను కాస్తో కోస్తో గొప్ప పేరున్న వ్యక్తి నన్ను పిలిచారు.
సరే, ఏ బొగ్గు పేరు భూషణం ఇవన్నీ మాకు అవసరం లేదు సార్.
ఆ కుర్రాడు అత్యుత్సాహం.
మిమ్మల్ని మాట్లాడుతున్నా కదే, మాట్లాడండి ఇప్పుడు. నువ్వు పద, నువ్వు పద. ఎప్పుడు చూడు నువ్వు ఇదే దా, నేను మాట్లాడుతాను.
సోదరులారా సోదరులారా, పిల్లలు బాగున్నారా? బాగున్నారా? బాగుంటారు. మీకు పెళ్ళామా పిల్లలా? చాలా సంతోషంగా ఉంది. ఆనాడు మరి మా ముత్తాత గారు కానీ మా తాతగారు కానీ మా నాన్న.
నేను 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 క్లీన్ చేసేస్తాను, మీరు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటా కదా. ఎవరయ్యా అది అంటే ఓకే, పబ్లిక్ మనోళ్లే మనోళ్లే కానీ కొంచెం కోఆపరేట్ చేయండి సార్. చిన్న చిన్న అనౌన్స్మెంట్.
ఓకే, క్యారియర్ క్యారియర్ మాట్లాడడానికే కదా.
మీరేం మాట్లాడాలా? ఒక్కని ఒక్కని చిన్న అనౌన్స్మెంట్ సార్. మనోళ్లే, ప్రాబ్లం లేదు, కాకపోతే ట్రాఫిక్ అంతరాయం జరుగుతుంది. కరెక్ట్గా గేట్ ఎదురుగా బండి పెట్టారండి. మనం కడుపుకి అన్నమే కదా సార్ తిని, అన్నం తినేవాడు ఎవడైనా గేట్ అడ్డంగా బండి పెట్టుకుంటాడండి?
అరే useless international fool, this is the right way to do.
ఇంకో రెండు తిట్లు ఇంకా రెండు
అరే వచ్చే పోయే వాహనాలకి ఆటంకం కలిగించుకోదు.
అలాంటి వాళ్ళకి ఈ తిట్లు సరిపోవు సార్. అరే నీకు సిగ్గు, లజ్జ, ఉచ్చం, నీచం, మానం, మర్యాద, పరువు, ప్రతిష్ట, చీము, నెత్తురు, ఈ దశ అవతారాలు వదిలేసావు కనిపించిందా?
అరే నువ్వు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా తౌడు
అది తిట్టాలా? ఓ పెద్ద మనిషిగా మీరు తిట్టండి సార్. ఎవడైనా గేటు కట్టంగా బండి పెట్టుకొని వెళ్ళిపోతాడు సార్ ప్రోగ్రాంలకి?
సరే, తెలియక పెట్టాడు.
తెలియకండి సార్, తేలిక సార్. మనం అంటే ప్రోగ్రాంకి వచ్చేవాడు ప్రోగ్రామ్ సజావుగా జరగాలంటే దానికి అడ్డంగా బండి పెడితే ఎంతమంది సఫర్ అవుతారు?
సరే, ఆ వెహికల్ నెంబర్ ఎంతండి?
Double two double three sir.
Sir, ఆ కారు నాదే.
ఆ పనికి మాలిన ఎదవ ఈయన, సారీ పనికి మాలిన ఎదవ అన్నాను, సారీ, అది సార్దేనంట. ఆ కారు ఒక్కటి వదిలేసి మిగతా మిగతా వెహికల్స్ అని కొంచెం పక్కకు పెట్టండి, డిస్టర్బెన్స్ సార్. ఓకే సార్, మీరు క్యారీ. Thank you.
ఎవరు లేరు, ఎవరు లేరు.
సోదరులారా, మరి ఆనాడు మా అమ్మ ఈ అమ్మాయికి ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. చాలా దూరం నుంచి ప్రయాణం చేశారు, నియర్లీ ట్వెల్వ్ అవర్స్. అమ్మాయి నీళ్ళు తెచ్చింది, చాలా సంతోషం. గాడ్ బ్లెస్ you అమ్మా. ఏదో తేడాగా ఉంది. ఏం గురువు గారు మీకు నవ్వుగా ఉంది, నాకు చెమటలు పడుతున్నాయి ఇక్కడ. అయినప్పటికీ పర్వాలేదు, ప్రజాక్షేత్రంలో ఇలాంటివి ఎన్నో చూసాము మేము. డక్కీ ముక్కలు తిన్నటువంటి వ్యక్తిని ఆనాడు మరి మా ముత్తాత గారు కానీ, మా తాతగారు కానీ, మా నాన్నగారు కానీ, నేను కానీ, రేపు నా కొడుకు కానీ
Thank you sir. ఈ కళాక్షేత్రంలో నన్ను సన్మానించడానికి చాలా thank you sir. మీరు మాట్లాడండి సార్, మాట్లాడండి.
కాలు బాగానే ఊపుతున్నారు. ఇక్కడ సామాన్లన్నీ కదిలిపోతున్నాయి. ఎవరిని పిలిచారు, ఎవరికి సన్మానం చేశారు, ఏంటంటే what is this, what is going on here, I don't know. సోదరులారా, ముఖ్యంగా చెప్పాల్సింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏం జరిగిందా? Do you know what happen nine? అయ్యా నమస్కారం, చెప్పండి.
ఇంకెంతసేపు మాట్లాడతారు
ఎంతసేపు మాట్లాడించారండి? అడుగడుగునా తగులుకుంటున్నారు స్పీడ్ బ్రేకర్ లాగా. ఇంతకీ మీరు దేనికి వచ్చారండి?
సార్? నేను మాట్లాడాలి, దానికోసం మీరు మైక్ పట్టుకుని ఇదే మైసూర్ పాక్ కాదు సార్ మాట్లాడడానికి నోట్లో పెట్టుకోనికి మేము మాట్లాడాలి.
నా తర్వాత మీరే ఉన్నారా?
ఆ.
మీకు వచ్చే శివరాత్రి అయిపోతుంది.
ఆ?
మాట్లాడుతుంది మాట్లాడు.
అదవా సార్?
బీపీ బాగానే ఉన్న ట్యాబ్లెట్లు మార్చారు ఇతనికి. సోదరులారా, మరి ఆనాడు మాము అమ్మ అమ్మ నమస్కారం అమ్మ. నన్ను గెస్ట్గా పిలిచారు పత్తి ఓబులయ్య గారు, రెస్పెక్టెడ్ ప్రెసిడెంట్. మీరు మాట మాటకి రండి ఒకేసారి.
మాట్లాడండి, మాట్లాడండి,
అమ్మా మాట్లాడడానికి వచ్చానమ్మా.
మాట్లాడండి,
అయితే
మాట్లాడండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తగులుకుంటారు.
చిన్న పిల్లలు దేవుని స్వరూపాలు. పాపకి సారీ.